కనగానపల్లి గ్రామంలోనే ఈ శివాలయం ఉంది. ఈ శివాలయాన్ని దర్శించాలంటే ఈ స్వామి అనుగ్రహం ఉంటేనే ఈ స్వామిని దర్శిస్తారు. శివాలయానికి రావడం జరిగింది. కార్తీక మాసంలో సోమవారం రోజు ఈ స్వామిని దర్శించడం జరిగింది. ఇక్కడ కార్తీక దీపాంతులు కానీ వెలిగేయడం జరిగింది. చాలా విశిష్టమైన శివాలయము. ఎక్కడే కానీ ఈ స్వామి విగ్రహం, ఈ శివలింగం అనేది ఇక్కడ ఈ ప్లేస్లోనే దొరికింది. దొరికిన ప్లేస్లోనే ఈ గుడి కట్టడం జరిగింది. ఇక్కడ మనం వినాయకుణ్ణి, సుబ్రహ్మణ్యం స్వామిని కానీ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఇద్దరు వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి కానీ విగ్రహాలు ప్రతిష్ఠ చేయడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఈ శివాలయాన్ని దర్శించిన వారు, మేము స్వామిని దర్శనం చేసుకున్నాము అనిన వారు మెసేజ్ చేయండి friends. Bye friends. Hi friends, ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరికి డబ్బు, సంపద, ఆరోగ్యం దినదిన అభివృద్ధిగా కలగాలని, మీ ఇంటి అందరూ బాగుండాలని దేవుడిని ప్రార్థించడం జరిగింది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన వారు, ఫాలో చేసిన వారు, షేర్ చేసిన వారు అందరికీ శుభం భూయా.